Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramanandayyagarisishyulakathaluలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఢింకిటకా...ఢింకిటకా. మంగళ ఆ చీకట్లో చిన్న దీపం చేత్తో ధరించి వచ్చిన భటుల వైపు కళ్ళు చికిలించి చూస్తూ, అబ్బా ఎంత తొందరగా స్వర్గానికి వచ్చామో, అసలు ప్రయాణం చేసినట్టే లేదురా అన్నాడు గుసగుసగా. శుక్ర వక్రంగా కనుబొమ్మలు ముడుస్తూ, సర్లేవో, మనం ఇంతమంది కష్టపడి చచ్చి స్వర్గానికి వస్తే రంభేది, ఊర్వశేది, మేనక, తిలోత్తమ వాళ్ళంతా ఏరి? ఇంత అవమానం చేస్తారా? చచ్చి చెడి స్వర్గానికి వస్తే అప్సరసలొచ్చి స్వాగతం పలకకుండా భటుల్ని పంపిస్తారా? ఆ ఇంద్రుడు నా కంటపడని మొక్క చివాట్లు పెట్టి కడిగి పారేస్తా అని గొణిగాడు. శని ఏదో అనబోతూ ఉండగా భటులు వాళ్ళని దీపం వెలుతురులో పరీక్షగా చూస్తూ, పరమానందయ్య గారి శిష్యులు మీరేనా అని అడిగారు. ఆది బుద్ధిమంతుడైన బాలుడిలా చేతులు కట్టుకొని, అవునండి, విషం తిన్నాం, స్వర్గానికి వచ్చాం అని చెప్పాడు నవ్వుతూ. ఒక భటుడు కోపంగా చూస్తూ, నోరు మూసుకుని మా వెనకాలే రండి అంటూ చివాల్న వెనుతిరిగాడు. వెంటనే ఏడుగురు శిష్యులు చేతులతో నోళ్లు మూసుకుని భటుల్ని అనుసరించారు. ఒక గంట తర్వాత రాజధాని నగరానికి చేరారు. రాజప్రసాదం సమీపించాక ప్రాకారం బయట ఉన్న ఉద్యానవనంలో శిష్యుల్ని నిలిపి, ఇక్కడే ఉండండి, లోపలికి వెళ్ళి అనుమతి తీసుకొస్తాం అని చెప్పి దీపాన్ని వాళ్ల కోసం అక్కడే ఉంచి కోటలోకి వెళ్ళిపోయారు భటులు. శిష్యులు ఆ దీపపు కాంతిలో ఆ బాహ్య ఉద్యానవనాన్ని గమనిస్తూ ఉంటే మంగళ ఆశ్చర్యంతో గుండెల మీద చేతులు వేసుకుంటూ, అబ్బో ఎంత పెద్ద ఉద్యానవనమో అన్నాడు. బుధ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఎంత అందంగా ఉందో, మన భూలోకంలో ఇలాంటిది ఒకటైనా ఉందో లేదో అన్నాడు. వెంటనే ఎలా ఉంటుంది అంటూ ఆది ఎదురు ప్రశ్నతో చిరునవ్వు నవ్వి, ఒరే దద్దమ్మ, మనది భూలోకం, మనం చచ్చి స్వర్గానికి వచ్చాం, ఇది ఇంద్రుడు గారి నందనోద్యానం, ఇట్లాంటిది భూలోకంలో ఎట్లా ఉంటుంది అన్నాడు. వెంటనే గురు మాట అందుకుంటూ, నిజమేరో ఆది, ఇది స్వర్గమే, ఇది స్వర్గంలోని నందనోద్యానమే, సాక్షులు కూడా ఉన్నారు రోయ్ అన్నాడు. సోమ ఉత్సాహంతో, సాక్షులా ఎక్కడా అని ప్రశ్నించాడు. శుక్ర వక్రంగా చూస్తూ, అదిగో అక్కడా అంటూ బారుగా ముందుకు సాగిపోతున్న గండు చీమల వైపు చూపుడు వేలుతో చూపించాడు. శని తల పంకిస్తూ, చీమల కోసం గురువుగారి కొంపకి నిప్పెట్టాం కదరా, అవే ఇవి, అగ్ని ప్రమాదంలో చచ్చి ఈ చీమలు కూడా మనతో పాటు స్వర్గానికి వచ్చాయి అన్నాడు. ఆది తల పంకిస్తూ, మరే యమభటులకి నచ్చచెప్పి ఈ చీమలకి కూడా స్వర్గలోక ప్రవేశం కల్పిద్దాం అన్నాడు జాలిపడుతూ. మంగళ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏంటి మనం కల్పించేది, వాటి కోసం స్వర్గద్వారం తెరుచుకుంటోంది, అక్కడ చూడండి అంటూ ఓ గుబురు పొదవైపు చూపించాడు. ఆ పొద వెనక ప్రాకారంలో ఉన్న రహస్యపు మార్గం తలుపు మెల్లిగా తెరుచుకోసాగింది.
ఆదికి భయం వేసి చప్పున దీపం ఆర్పేశాడు. శిష్యులందరూ పొదమాటున చీకట్లో లీలగా కనిపిస్తూ ఉన్నారు. అంతలో రహస్య మార్గంలో నుంచి ఓ ముసుగు వ్యక్తి యువతలకి వచ్చి నీడల్లా కనిపిస్తున్న శిష్యులను గమనించి తగ్గు స్వరంతో ఢింకిటకా ఢింకిటకా అన్నాడు సంకేతంగా. వెంటనే శిష్యులందరూ గొంతు కలిపి ఢింకిటకా ఢింకిటకా అన్నారు ముక్తకంఠంతో. ముసుగు వ్యక్తి ఉలిక్కిపడి, ఓరి మీ దుంపలు తెగ, అలా అరిచి చస్తారేంట్రా, ఎవరైనా వింటే కొంప మునుగుతుంది, నోరు మూసుకుని నా వెనకాలే రండి అని హెచ్చరించి వెన్నుతిరిగాడు. ఏడుగురు శిష్యులు నిశ్శబ్దంగా ఆ వ్యక్తిని అనుసరిస్తూ సొరంగ మార్గంలోకి ప్రవేశించారు. అదే సమయంలో రాజా నరేంద్ర నివాసంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన యాగశాలలోకి నెమ్మదిగా అడుగులు పెట్టాడు మహామంత్రి సేతుపతి. రాత్రిపూట కావటం వల్ల ఆ మందిరంలో అక్కడక్కడా వెలుగుతున్న దీపపు సమ్మెలు చిరువెలుగులు చిమ్ముతున్నాయి. ఆ చిరువెలుగుల్లో నలభై రోజులుగా జ్వలించిన యాగగుండంలో హుతం గావించిన నేతి గుమగుమలని ఆఘ్రాణిస్తూ కాస్తంత సమీపంలో నిద్రిస్తున్న వ్యక్తి ఆకారం లీలగా గోచరిస్తోంది. తలనిండుగా కప్పుకున్న జలతారు పట్టు శాలువాని బట్టి నిద్రిస్తున్న వ్యక్తి రాజా నరేంద్రాన్ని నిశ్చయించుకున్నాడు సేతుపతి. యాగశాలలో నరేంద్ర ఒక్కడే నిద్రిస్తున్నాడు. కనీసం అంగరక్షకులు కూడా లేరు. యాగనియమానుసారం ఆ రాత్రి నరేంద్ర ఒక్కడే ఒంటరిగా అక్కడ నిద్రిస్తాడని సేతుపతికి తెలుసు. అతడి నేత్రాలు ఆ చిరువెలుగుల్లో ఆనందంతో మెరిశాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఒంటరిగా ఉన్న రాజా నరేంద్రని, ఏకాకిగా ఉన్న రాజుని ఒక్క వేటుతో తల నరికి పారేస్తే రాజులేని రాజ్యాన్ని చేజిక్కించుకోవడం సులభం. అది తన చిరకాల వాంఛ. అది నెరవేర్చుకునే తరుణం వచ్చేసింది. ఒకే ఒక్క వేటుతో రాజు తల. మహామంత్రి సేతుపతి ఒరలోని కరవాలాన్ని నిశ్శబ్దంగా బయటకు తీశాడు. అక్కడున్న చిరుచిరు దీపపు కాంతిలో కరవాలం తళతళా మెరుపులు మెరిసింది. ఆ మెరుపులు భరించలేనట్లు ముసుగు కప్పుకున్న ఆకారం అటు ఇటూ కదిలింది. సేతుపతి చటుక్కున ఒక్క అడుగు వెనక్కి వేసి నరకడానికి కరవాలాన్ని పైకి ఎత్తుతూ ఎడమ చేత్తో శాలువాన్ని చటుక్కున లాగేశాడు. అంతే, పట్టు శాలువా కింద నుంచి బుసలు కొడుతూ నిలువెత్తున పైకి లేచింది మహాకాల సర్పం. కాలయముడు విసిరిన యమపాశంలా ఉఫ్న ఉత్కారం చేస్తూ ఫట్మంటూ పడగ విసురుతున్న ఆ కాలనాగు కాటు తప్పించుకుంటూ చటుక్కున అడుగు వెనక్కి వేశాడు సేతుపతి. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.